Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Dear teachers, ఈరోజు మనకు జరిగినటువంటి EVS యొక్క కీ అనేటువంటి చూద్దాము. సో అన్ని క్లాసులకు సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ యొక్క EVS కీ అనేటువంటిది క్లియర్గా మీకోసం రెడీ చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఇది కొంచెం టఫ్ టాస్కేనండి. సో క్వశ్చన్స్ అనేటువంటివి కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. సో కొన్ని నాన్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో ఏదేమైనా మనం వీటిని కండక్ట్ చేయాలి, స్టూడెంట్స్ చేత చేపించాలి కాబట్టి సో వీటికి సంబంధించి మీకు ఒక ఐడియా అనేటువంటిది ఉంటుంది ఈ కాన్సెప్ట్ మీద. సో కాబట్టి మీకోసం కీస్ అనేటువంటి నేను రెడీ చేయడం జరిగింది. సో ముందు థర్డ్ క్లాస్ EVS అనేటువంటి చూద్దాం. మీ అందరికీ తెలిసిందండి, ఫస్ట్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేటువంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయి. నెక్స్ట్ తర్వాత పదహారు, పదిహేడు అనేటువంటి ఒక టూ క్వశ్చన్స్ టూ మార్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్ క్వశ్చన్స్ అనేటువంటి మనకి ఫోర్ మార్క్స్ అనేటువంటి ఉన్నాయి. మీకు తెలిసిందే ఈ ప్యాటర్న్. సో ఇక్కడ నేను కీ అనేటువంటిది ఇచ్చే ఆన్సర్స్ నేను క్వశ్చన్ చదివి దానికి ఆన్సర్ ఏ ఆప్షన్ అనేటువంటి చెప్తా ఉంటాను. సో ఎందుకంటే నేను క్వశ్చన్ పేపర్ ఇక్కడ డిస్ప్లే చేయట్లేదు. సో కాబట్టి మీరు క్వశ్చన్ పేపర్ మీతో కనుక ఉంటే మీరు ఒకసారి వాటిని చూస్తూ ఆన్సర్ తెలుసుకోండి. So third class first bit మనం చూసినట్లయితే చిత్రంలో ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే అతను హెయిర్ కట్ చేస్తున్నాడు. సో ఏ ఆప్షన్ అనేటువంటిది కరెక్ట్ అండి ఇక్కడ. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూస్తే రమేష్ వాళ్ళ అత్తవారింటికి ఒక లెటర్ పంపాలనుకుంటున్నాడంట. సో ఏ సర్వీస్ యూజ్ చేసుకుంటాడంటే పోస్ట్ మ్యాన్ కదా. సో సి అనేటువంటిది కరెక్ట్. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దామండి ఒకసారి. థర్డ్ క్వశ్చన్ సంబంధించి మనకు ఒక ట్రీ ఇమేజ్ ఇచ్చాడు. అది ఏ ట్రీ అన్నాడు, అది బనానా ట్రీ అండి. So D option. So next Lakshmi తన పరిసరాల్లో పెరిగే మొక్కల జాబితా తయారు చేసిందంట. ఒక ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో అతిపెద్ద ఆకులు కలిగినటువంటి ప్లాంట్ ఏంది ఇచ్చినటువంటి వాటిలలో అన్నాడు. సో అది మామిడి అండి. సో సి అనేటువంటి కరెక్ట్. నెక్స్ట్ వీటిలో ఏది గడ్డి మరియు మొక్కలను మాత్రమే తింటది ఉన్న వాటిలలో మేక అనేటువంటిది ఆన్సర్. సో ఫిఫ్త్ది ఏ అండి ఆప్షన్. నెక్స్ట్ సిక్స్త్ది ఏ జంతువు ఏది సారీ ఈ జంతువులలో ఏది నీటిలో ఈదగలదు, భూమి మీద గెంతులు వేయగలదు, దూకగలదంట. సో అక్కడ మనకి కప్ప అనేటువంటిది ఉందండి. సో మనకు అది ఆన్సర్ సి, కప్ప ఇమేజ్ ఉంది. Next which of the following shows the living habitat of the animal shown below. So living habitat అనమాట. సో ఈ యానిమల్కి సంబంధించి దాని యొక్క ఆవాసం ఏంటి అనేటువంటిది అడిగాడు. సో అక్కడ పిక్చర్ వచ్చేసి ఫ్రాగ్ని చూపించాడు కాబట్టి అది పాండ్లో ఉంటుంది. So D answer correct. Next eighth question అనేటువంటి చూద్దాము. సో ఈ క్వశ్చన్స్ నేను తెలుగులో చదువుతూనే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇంగ్లీష్లో చేయాలన్నా చేయొచ్చు, బట్ మీ అందరికీ ఎక్కువ మందికి యూజ్ కావాలి కాబట్టి తెలుగులో చెప్తా ఉంటాను ఇచ్చినటువంటి క్వశ్చన్ని. సో మన కుటుంబ సభ్యుల పనిని పంచుకోవాలి మరియు సహాయం చేయాలి, ఎందుకంటే మనం వారిని ప్రేమిస్తాం మరియు శ్రద్ధ వహిస్తాం. సి అనేటువంటిది కరెక్ట్ అండి. నెక్స్ట్ చూద్దామండి నైన్త్ వన్, మీ కుటుంబం దగ్గరలోని పట్టణానికి మారుతుందంట. సో ఈ మార్పు సమయంలో మనము అంటే యాజ్ ఎ స్టూడెంట్గా మనం పేరెంట్స్కి ఏ విధంగా హెల్ప్ చేయొచ్చు అంటే ఉన్న ఆప్షన్స్లో మనం బొమ్మలను ప్యాక్ చేయడం ద్వారా హెల్ప్ అనేటువంటి చేయొచ్చు. ఏ కరెక్ట్. టెన్త్ వన్ చూద్దాం. వేర్లు మొక్కలకు డాష్ ద్వారా సహాయపడతాయి. మరి వేర్లు మొక్కలు మొక్కలకు సంబంధించి నేలలో గట్టిగా పట్టుకొని ఉండడానికి యూజ్ అవుతాయి కాబట్టి డి అనేటువంటిది ఆప్షన్ ఇది కరెక్ట్ అండి. నెక్స్ట్ లెవెన్త్ వన్, మచ్చిక చేయబడిన పెంపుడు జంతువుల విషయంలో ఏది నిజం అనేటువంటిది. సో అది ఎల్లప్పుడూ మనుషులతో స్నేహపూర్వకంగా ఉంటాయి మరియు వాటిని ఎప్పుడు వాటికి ఎప్పుడు హాని కలిగించవు. అంటే మచ్చిక చేయబడినటువంటి టేమ్డ్ యానిమల్స్ అన్నమాట. సో అందుకోసము మనం ఇది రాసాము. సో నెక్స్ట్ ట్వెల్త్ వన్ ఒకసారి గమనిస్తే ఈ జంతువులలో ఉన్నినిచ్చేటువంటిది ఏంటి? నాలుగు ఆప్షన్లో గొర్రె ఉందండి. సో బి, సో అది correct, sheep. Next, which of the which of these is a safe way to help your parents? Me parents help చేయడానికి ఒక సేఫ్ వే అనేటువంటిది ఇచ్చాడు. పదునైన కత్తులు ఇచ్చాడు, బకెట్లో వేడి నీళ్ళు పోయడం, గ్యాస్ స్టవ్ చేయడం, వీటికన్నా కూడా తోటలోని మొక్కలకు నీళ్లు పోయడం కరెక్ట్ కాబట్టి అది ఆప్షన్ బి కరెక్ట్. నెక్స్ట్ ఇక్కడ ఒక సొర బొమ్మ ఇచ్చాడండి, సొరకాయ. సో ఈ దీని పేరు అడిగాడు. So bottle gourd, C option correct. Next fifteenth question చూస్తే ఇక్కడ చూడండి, మన గ్రూప్ వన్ గ్రూప్ టూ కింద కొన్ని యానిమల్స్, నెక్స్ట్ బర్డ్స్ వాటి యొక్క పేర్లు ఇవ్వడం జరిగింది. Horse, rabbit, squirrel, elephant, lion, eagle, vulture, tiger. So వీటిని కనుక మనము డివిజన్ చేస్తే, గ్రూప్స్గా డివైడ్ చేస్తే ఏది వీటికి కరెక్ట్ హెడ్డింగ్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది అడిగాడు. అంటే ఏ బేస్ కింద మనం చేయొచ్చు అని అడిగాడు. సో నేను వీటిని ప్లాంట్ ఈటింగ్, ఫ్లెష్ ఈటింగ్ అనేటువంటి దాని కింద డివైడ్ చేశాను, సరిపోతుంది అనమాట ఇచ్చినటువంటి ఆప్షన్స్ సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ సెక్షన్ బి అనేటువంటి చూద్దాం. సెక్షన్ బిలో సిక్స్టీన్త్ క్వశ్చన్ అనేటువంటి జాగ్రత్త చూడండి. Johnny's grandmother is very old and sick. Johnny వాళ్ళ గ్రాండ్ మదరు చాలా ఓల్డ్ మరియు జబ్బు చేసింది ఆమెకి, సిక్ అనమాట. Mention any three ways he can take care of her. ఆమెకు సహాయం చేయడానికి ఒక త్రీ వేస్ రాయమన్నాడు. చూడండి నేను ఏం రాశాను. First one, giving her medicine time to time, సమయానికి తనకు మెడిసిన్స్ అందించవచ్చు. Bring the food to her, ఆమెకు ఆహారాన్ని అందజేయడం. Arrange what she asks. So పెద్దవాళ్ళు కదండి, వాళ్ళు ఏ ఒకటి అడుగుతూ ఉంటారు, వాటిని అరేంజ్ చేయడం ద్వారా. సో ఈ మూడు పద్ధతులు పాటించడం ద్వారా మనం వాళ్ళకి సహాయం చేయొచ్చు. ఓకేనా. నెక్స్ట్ సెవెంటీన్త్ క్వశ్చన్ చూస్తే మీ ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులు మరియు మచ్చిక చేయబడినటువంటి పెంపుడు జంతువుల మధ్య తేడాను ఒకదానితో ఒకటి వివరించండి. ఓకేనా అండి. So pet animals, domesticated animals అనమాట. ఇవి జాగ్రత్త చూడండి. Pet animals in the sense, ఈ పెట్ యానిమల్స్ అంటే మనం జస్ట్ ప్లెజర్ కోసము మనతో పాటు కంపానియన్షిప్ అనమాట, మనతో పాటు ఉంచుకుంటా ఉంటాం, మనకు తోడుగా ఉంచుకుంటా ఉంటాం అనమాట. మరి డొమెస్టిక్ యానిమల్స్ విషయానికి వచ్చినట్లయితే వీటిని మనం పెంచుతాం దేనికండి? Economic or practical purposes such as food, food కోసం పెంచుతాం, పని కోసం పెంచుతాం, లేదా అదర్ రిసోర్సెస్ కోసం పెంచుతూ ఉంటాం. సో పెట్స్ ఏమో మన ప్లెజర్ కోసం పెంచితే, డొమెస్టిక్ యానిమల్స్ని మనము మన యొక్క అవసరాల కోసం పెంచుకుంటా ఉంటాము. ఓకేనా అండి. నెక్స్ట్ ఎయిటీన్త్ వన్ చూస్తే ఇక్కడ భూమి మీద నివసించే ఒక జంతువు పేరు ఇచ్చాడు, అంటే రాయమని చెప్పాడు మనల్ని. లయన్ రాశాను, వాటర్లో ఉండేటువంటిది ఫిష్ రాశాను, చెట్లపై నివసించే జంతువు అడిగాడు మంకీ రాశాను, animals that eats only meat, మాంసం మాత్రమే తినేటువంటిది టైగర్ అనేటువంటి రాశాను. ఇవి మాత్రమే కాదండి, మీకు నచ్చినవి ఏవైనా రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్ విషయానికి వచ్చినట్లయితే ఒక పిక్చర్ అనేటువంటిది ఇచ్చాడండి. ఈ పిక్చర్ గురించి మీరు ఏం అర్థం చేసుకున్నారు రెండు వాక్యాల్లో రాయమన్నాడు. సో నేను ఫోర్ లైన్స్ అనేటువంటి రెడీ చేశా. సో మీరు ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. The family members are close to each other. ఒకసారి ఈ పిక్చర్ని కనుక చూస్తే ఫ్యామిలీ మెంబర్స్ ఒకరినొకరు చాలా అఫెక్షనేట్గా ఉన్నారండి. సో అందుకే ఈ సెంటెన్స్ రాసా. They share the work each other. So ఒకరికొకరు పనులలో సహాయం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఫాదరు వంట కూడా చేస్తూ ఉన్నాడు. సో చాలా బాగుంది ఈ పిక్చర్ చూడడానికి. సో అందరూ కూడా వర్క్ డివిజన్, వర్క్ షేరింగ్ అనేటువంటి జరుగుతుంది. It is a joint family. ఇక్కడ నానమ్మ తాతయ్య వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇది ఒక జాయింట్ ఫ్యామిలీ అని అర్థమవుతుంది. They have love and affection among themselves. వాళ్ళ మధ్య ప్రేమానురాగాలు అనేటువంటి ఉన్నాయండి. సో కాబట్టి నేను ఇక్కడ ఈ సెంటెన్స్ అనేటువంటి రాయడం జరిగింది. ఓకేనా అండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ విషయానికి వచ్చినట్లయితే మనకు రెండు ఇమేజెస్ అనేటువంటి ఇచ్చాడు. అంటే సేమ్ ఇమేజే ఇంగ్లీష్లో తెలుగులో రాశాడు. సో వాటికి సంబంధించి మొక్కల యొక్క నాలుగు ఉపయోగాలు రాయండి అన్నాడు చిత్రాన్ని చూసి. సో మొక్కలు మనకి ఏం చేస్తాయండి? They give shelter to the birds. అక్కడ బర్డ్స్ ఇమేజ్ ఉంది కాబట్టి షెల్టర్ ఇస్తాయని రాశాను. They give oxygen to the animals. అక్కడ యానిమల్స్ ఉన్నాయి, ఆక్సిజన్ అనేటువంటి ఇస్తాయి మొక్కలు. Monkeys live on the trees. Monkeys చెట్ల మీద నివసిస్తాయి. సో కాబట్టి అది రాసా, ఎందుకంటే మంకీ ఇమేజ్ కూడా ఉంది ఇక్కడ. Next they give food to the animals. యానిమల్స్కి food కూడా అవి అందిస్తాయి, లైక్ ఫ్రూట్స్ అనేటువంటి ఇస్తూ ఉంటాయి. సో కాబట్టి సో ఈ ఫోర్ ఉపయోగాలు అనేటువంటిది నేను రాశాను. నెక్స్ట్ మీ వెంట ఇంటి వెనుక భాగంలో ఏదైనా ఒక ఆకు చిత్రం గీసి ఏమైనా రెండు భాగాలు గుర్తించండి అన్నాడు. సో నేను ఒక లీఫ్ అనేటువంటిది గీశానండి. సో మిడ్రిబ్ అనేటువంటిది ఈ సెంటర్లో ఉండేటువంటి ఈయన ఉంది చూడండి, దాన్ని మనం గీశాను. సో ఈ కొసండి టిప్ అనేటువంటిది గీసా. నెక్స్ట్ వెయిన్స్ అనేటువంటివి సో ఇక్కడ ఉన్నాయి కదండి, ఇవి అన్నమాట, వాటిని నేను గీశాను. ఈ విధంగా పిక్చర్ మనం స్టూడెంట్స్ చేత గీయించాలి. ఇది జస్ట్ కీ అండి, నాకు అనిపించినటువంటి ఆన్సర్స్. సో మీకు ఇంకేమైనా ఆన్సర్స్ అనిపించినా అవి రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. జస్ట్ మీరు ఆల్రెడీ కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఎలా చేశారనేటువంటి రెఫరెన్స్ కోసం దీన్ని ఉపయోగించుకోండి. సో మీకు అసలు ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ చూద్దాం. ఫోర్త్ క్లాస్కి సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ వస్తే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ చూద్దాం ముందు. సో ఇందులో ఈ కింది పరిస్థితుల్లో ఏది కుటుంబ పరిమాణంలో మార్పుకు దారితీస్తుంది? సో ఇక్కడ మనకి ఫ్యామిలీ యొక్క సైజు పెరగడం కానీ తగ్గడం కానీ ఎప్పుడు జరుగుతుందండి? ఉన్న ఆప్షన్స్లో marriage. So marriage D option అండి, ఎందుకంటే పెళ్లి జరిగితే కొత్త వాళ్ళు వస్తారు కదండి, సైజ్ పెరిగిద్ది అనమాట. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాం. This part of the plant grows above the ground, it moves water and food, can be green or brown and holds leaves and flowers. Which part of which part is described? So ఇక్కడ ఇది కాండం అండి. సో కాబట్టి ఆప్షన్ సి ఆప్షన్ స్టెమ్ అనేటువంటిది కరెక్ట్. నేలపైన పెరిగిద్ది, వాటర్ని మిగతా వాటిని సప్లై చేసిద్ది, ఆకులు పూలు దీనికే ఉంటాయి. సో అది కాండం. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాం. ఒక పిక్చర్ అనేటువంటిది ఇచ్చాడండి. సో ఈ పిక్చర్లో ఒక గద్ద అనేటువంటిది ఉంది. సో దానికి పదునైనటువంటి వంపు తిరిగిన ముక్కు ఉంది అనమాట. అది దేనికి యూజ్ అవుతుంది, ఏం తినడానికి యూజ్ అవుతుంది అని ఇచ్చాడు. సో చిన్న చిన్న జంతువుల్ని తినడానికి యూజ్ అవుతుంది. చాలా కర్వీగా ఉంది దీని యొక్క బీక్ అనమాట. సో కాబట్టి చిన్న జంతువులు చీల్చడానికి యూజ్ అవుతుంది, అందుకని బీ పెట్టానండి. నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ట్రీ పిక్చర్ అనేటువంటిది ఇచ్చాడు, దానికి సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సో ఈ కుటుంబంలో వయసులో పెద్దవారు ఎవరు? సో ఆబ్వియస్గా గ్రాండ్ పేరెంట్స్ ఇక్కడ ఉంది ప్రేమ్ చంద్ మరియు ఆశ. సో ఏ అనేటువంటిది కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం. రవి సుగంధ ద్రవ్యం are cent. So perfume తయారు చేయాలనుకుంటున్నాడు, యూస్ఫుల్గా ఉండేటువంటి ఆకులు ఏంటి అన్నాడు. వేప, తులసి, మల్లె, క్యాలీఫ్లవర్. సో మల్లెకు సంబంధించి మనం జాస్మిన్ చాలా ఉన్నాయి ఫ్లేవర్స్, పర్ఫ్యూమ్స్, కాబట్టి జాస్మిన్ అనేటువంటిది మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఈ క్రింది వాటిలో సరిగ్గా జత చేయబడినది ఏది? సో ఉన్న ఆప్షన్స్లో కుందేలు బిలాలలో నివసిస్తుంది, రాబిట్స్ లివ్స్ ఇన్ బరోస్ అనమాట. సో కాబట్టి A correct. Next seventh question చూడండి. రేణు తన తల్లిదండ్రులు మరియు సోదరిమణితో సిస్టర్తో కలిసి ఒక స్మాల్ ఫ్యామిలీగా నివసిస్తుంది అనమాట. మరి చిన్న కుటుంబంలో నివసించడం యొక్క ప్రయోజనంగా సాధారణంగా పరిగణింపబడనిది ఏది అనేటువంటిది ఇచ్చాడు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఆమె ఇతరుల నుంచి ఆలోచించకుండా స్వతంత్రంగా అన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు అంటే ఇది కాదు కదండి. సో చిన్న కుటుంబం అయినా ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో మనం డిస్కస్ చేస్తాం కాబట్టి సో ఇక్కడ నాన్ రిలేటెడ్ ఆన్సర్ వచ్చేసి సి కాబట్టి దానికి నేను తీసుకున్నా. నెక్స్ట్ మొక్కలు ఆహారం తయారు చేయడానికి కార్బన్ డైఆక్సైడ్ అవసరం. మరి కార్బన్ డైఆక్సైడ్ మొక్కల్లోకి ఎలా ప్రవే ప్రవేశిస్తుందండి? ఆకుల ద్వారా. So B correct. Next ninth one, తేనెటీగలు వాటిచే నిర్మించబడిన తేనెపట్టులో సమూహాలుగా నివసిస్తాయి. క్రింది వాటిలో తేనెటీగలు సమూహాలుగా గుంపులుగా జీవించడానికి కారణం కానిదనమాట. బలహీనమైన వాటికి ఎక్కువ రక్షణ ఆశ్రయాన్ని అందించడానికి కాదండి. సో కాబట్టి ఇది డి ఆప్షన్ తీసుకున్నా. మిగతా మూడు సెట్ అవుతాయి, ఇది సెట్ కాదనమాట. To provide more protection shelter to to the weaker ones. So next tenth one చూడండి. కుటుంబ సభ్యులకు సంబంధించిన పదాల జతలు ఇవ్వబడ్డాయి. తండ్రికి తండ్రి తాత కరెక్ట్, ఇది ఏ ఆప్షన్ అనమాట. తల్లికి సోదరుడు అత్త అంట, సో రాంగ్ కదా. తండ్రి సోదరి సోదరి లేదా సోదరుడు అంట, తండ్రి సోదరి మనకు అత్త అవుతుంది, ఇది రాంగ్ ఇచ్చాడు. తల్లికి భర్త తండ్రి, సో ఈ రెండు రైట్. ఏడి కరెక్ట్ అండి, ఏడి మాత్రమే కరెక్ట్. సో బి ఆప్షన్ అనేటువంటిది కరెక్ట్ ఇక్కడ. నెక్స్ట్ లెవెన్త్ వన్ చూద్దాము. సో ఈ క్రింది వాటిలో మొక్క యొక్క వేర్ల ప్రధాన పని ఏది? నేల నుండి నీరు మరియు ఖనిజ లవణాలను గ్రహించడం, సి ఆప్షన్ కరెక్ట్. నెక్స్ట్ శాకాహార జంతువులకి కొరికే మరియు నమిలే దంతాలు ఎందుకు ఉంటాయండి? ఆహారాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొరకడానికి, నమలడానికి, సి ఆప్షన్ కరెక్ట్. ఈ క్రింది వాటిలో సరిగ్గా జత చేయబడినది ఏది? సో మిగతాటన్ని రాంగ్. గ్యాస్ స్టవ్ ఆహారాన్ని వండడం సరిపోయింది. గ్యాస్ సిలిండర్ బట్టలు ఉతకడం కుదరదు, వాషింగ్ మిషన్ నీటి శుద్ధి కుదరదు, రిఫ్రిజిరేటర్ రుబ్బుతా కుదరదండి. So gas stove cooking food correct, C option is the right one. Next fourteenth one చూద్దాం. మర్రి చెట్టుకు దాని కొమ్మల నుంచి బయటకి వేర్లు వచ్చి ఉంటాయి, మరి దీని యొక్క ఉపయోగం ఏంటి అనేటువంటిది ఇక్కడ ఇచ్చాడు. సో అవి చెట్టు యొక్క భారీ నిర్మాణానికి ఆధారాన్ని అనేటువంటిది ఇస్తాయన్నమాట. సో కాబట్టి బి అనేటువంటిది correct option. Next fifteenth one చూడండి. ఈ క్రింది వాటిలో పక్షుల గోర్లు పాదాల ఆకారం ఏ అంశంపై ఆధారపడి ఉంటుంది?
సో వాటి యొక్క ఆహారం మరియు ఆహార సేకరణకు సంబంధించినటువంటిది కరెక్ట్ అండి. సో డి అనేటువంటిది option fif fifteenth one. Next question and answers ఒకసారి వస్తే సెక్షన్ బిలో సిక్స్టీన్త్ వన్, రవి తన రవి తల్లి ఇటీవల ఒక ఆడ శిశువుని ప్రసవించారు. రవి కుటుంబంలో ఏమేం మార్పులు వచ్చాయి అనేటువంటిది అడిగారు. So two marks two points అయితే సరిపోయింది, నేను ఫోర్ పాయింట్స్ రాశాను. So one more member will be added to the family. So ఆబ్వియస్గా కొత్త వాళ్ళు వస్తే ఆటోమేటిక్గా ఒక మెంబర్ పెరుగుతారు. రెస్పాన్సిబిలిటీస్ ఖచ్చితంగా ఇంక్రీడ్ ఇంక్రీజ్ అవుతాయి ఫ్యామిలీ మెంబర్స్కి. Next parents will learn new skills to look after the baby. ఖచ్చితంగా కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవాల్సిందే పాపను చూసుకోవాలంటే. Next priorities will be shifted on the baby girl. So priorities అనేటువంటివి ఆ అమ్మాయి మీద పెరుగుతాయి. ఖచ్చితంగా ఆ అమ్మాయి గురించి ఎక్కువ ఆలోచన అనేటువంటి ఉంటుంది. తనకు సంబంధించిన నిర్ణయాలకు తన కోసము కొత్త నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, తీసుకునే నిర్ణయాలలో తనని జాగ్రత్తగా చూసుకోవడము, సో తనకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటి కూడా కారణం కావచ్చు. సో ఈ ఫోర్ పాయింట్స్లో ఏవైనా టూ మనం రాయించవచ్చు పిల్లల చేత. Next seventeenth one, if a plant is kept in darkness, ఒక ప్లాంట్ని మనము నీడలో ఉంచితే, డార్క్నెస్లో కనుక ఉంచితే, ఎండబడకుండా ఉంచితే what will happen to its food making process? Food making process ఎలా ఎఫెక్ట్ అవుద్ది అన్నాడు. If a plant is kept in darkness, చీకట్లో కనుక మనం ఒక ప్లాంట్ని ఉంచితే the food making process photosynthesis will be severely impacted. ఖచ్చితంగా ఆహారాన్ని తయారు చేసుకునేటువంటి విధానము ఇంపాక్ట్ అవుతుందండి. Without light the plant can't produce its own food. Light లేకుండా మొక్కలు ఎటువంటి ఆహారాన్ని తయారు చేసుకోలేవు. సో తొందరలోనే ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేటువంటి మనం చూస్తాం. ఓకేనా అండి. నెక్స్ట్ ఎయిటీన్త్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాం. What are oviparous and viviparous animals? Oviparous, viviparous animals సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చాడు, ఎగ్జాంపుల్స్ కూడా రాయమన్నాడు. చూడండి, oviparous the animals whose ears can't be seen and does not have hair on skin, lay eggs, incubate and hatch their young ones. Oviparous అంటే చెవులు బయటికి కనపడకుండా, స్కిన్ పైన వెంట్రుకలు లేకుండా గుడ్లు పెట్టి ఇంక్యుబేట్ చేసి గుడ్లను పొదిగేటువంటివి మనం ఓవిపరస్ అంటామండి. ఎగ్జాంపుల్ హెన్, స్పారో, ప్యారెట్ పక్షులన్నీ కూడా గుడ్లు పెడతాయి. వివిపరస్ అంటే ఏంటండి? సో చెవులు బయటికి కనబడుతూ మరి వాటి స్కిన్ పైన వెంట్రుకలు ఉంటాయి, వాటిని మనం వివిపరస్ అంటాం. ఇవి డైరెక్ట్గా పిల్లలకి జన్మనిస్తాయి అన్నమాట. సో మనం కావచ్చు, కౌ, గోట్, హార్స్, సో ఇవన్నీ కూడా వివిపరస్ కిందికి వస్తాయి. నెక్స్ట్ నైన్టీన్త్ వన్ అండి, మునుపటి తరాలతో పోలిస్తే so what are the differences you notice in household work when compare to previous generations? ఇంటి పనులకు సంబంధించి ప్రీవియస్ జనరేషన్స్కి ఇప్పటికి వచ్చినటువంటి మార్పులు ఏంటి అని అడిగాడు. Household work in previous generations often involved more physically demanded tasks. So ఇంతకుముందు ఎక్కువ ఫిజికల్ లేబర్ని ఎక్కువ వాడాల్సి ఉండేదండి due to lack of modern appliances and conveniences. So ఇంతకుముందు ఇంత కన్వీనియన్స్ లేదు మనకు, అప్లయన్సెస్ కూడా ఇలా లేవు. సో కాబట్టి ఫిజికల్ లేబర్ని మనం ఎక్కువ యూజ్ చేయాలన్నమాట, ఎక్కువ కష్టపడాలి. పిండి రుబ్బాలంటే అదే పనిగా రుబ్బు గుండంలో, I mean రుబ్బు రోల్లో వేసి రుబ్బేటువంటి వాళ్ళు. ఇప్పుడు గ్రైండర్స్ వచ్చినాయి. సో ఇట్లా రకరకాలుగా మనకు ఫిజికల్ లేబర్ తగ్గింది.
Compare to today more technologically driven approach. ఇప్పుడు కొత్త మొత్తం కూడా టెక్నాలజికల్ డ్రివెన్ అప్రోచ్ అనమాట. Previous generations also had more clearly defined gender roles in household labour. So while modern households often feature a more balanced distribution of responsibilities. So ఇంతకుముందు ఫిజికల్ లేబర్కి సంబంధించి కూడా జెండర్ డిఫైనింగ్ అనేటువంటిది క్లియర్గా ఉండేదండి, వాళ్ళు ఈ పని చేయాలి, వీళ్ళు ఈ పని చేయాలని చెప్పేసి. బట్ ఇప్పుడు వచ్చేటప్పటికల్లా బ్యాలెన్స్ డిస్ట్రిబ్యూషన్ ఉండేది, అందరూ అన్ని పనులు చేయాల్సిందే, అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ వహించాల్సిందే. సో కాబట్టి ఇలాంటి మార్పులు అనేటువంటిది అప్పటికి ఇప్పటికీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ వన్ చూస్తే ఇక్కడ మనకు ఒక మందారం పువ్వు ఇచ్చాడు. సో దానికి పార్ట్స్ రాయమన్నాడు. ఏ స్టామిన్ అండి ఇది. నెక్స్ట్ పిస్టల్, పెటల్, బర్డ్, వీటి యొక్క పార్ట్స్ వైజ్గా వాటి యొక్క పేర్లు అండి ఇది. ఓకేనండి. Next twenty first one, birds. Explain how different birds build their nest and why. ఎందుకు బర్డ్స్ డిఫరెంట్గా బర్డ్స్ I mean nets పెడతాయి అంటే గూళ్ళు కట్టుకుంటాయి ఎందుకు అంటే, birds build nest primarily to provide a safe and secure place for laying eggs for raising their young ones. So వాళ్ళు ముందు సేఫ్ ప్లేస్ చూసుకుంటాయండి పక్షులు, సేఫ్గా సెక్యూర్డ్గా ఉండేటువంటి ప్లేస్లో మాత్రమే గూళ్ళు కట్టుకొని గుడ్లు అనేటువంటిది పెడతాయి. The specific materials, అక్కడ వాడేటువంటి స్పెసిఫిక్ మెటీరియల్ కావచ్చు, కన్స్ట్రక్షనల్ మెథడ్స్ కావచ్చు, లొకేషన్ కావచ్చు. సో దీన్ని బట్టి అవి గుడ్లు అవి గూళ్ళు కట్టుకునేటువంటి విధానం అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. Factors like predator avoidance, so వాటిని తినేటువంటి ఆ జీవులకి దూరంగా, వెదర్ కండిషన్స్ని బట్టి, సో అవైలబుల్ రిసోర్సెస్ని బట్టి అవి నెట్స్ అనేటువంటివి డిజైనింగ్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో వీటిని బేస్ చేసుకొని పక్షులు గుడ్లను పెడతాయి. ఓకేనా. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్కి వెళ్దాము. ఫిఫ్త్ క్లాస్ కొంచెం టూ టఫ్గా అనిపించింది. సో రాసినటువంటి మీకు ఎలా అనిపించిందో మీ యొక్క ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని రాయండి. సో ఫస్ట్ చూద్దాం, క్రింది వాటిలో వలసలకు ఉదాహరణ కానిది అని అడిగాడు. సో వరదలకు ముందు సహాయ శిబిరాలకు వెళ్ళే ప్రజలండి, వాళ్ళు వెళ్తారు మళ్ళీ వస్తారు, వాళ్ళు ఏం వలసేం వెళ్ళరు, తప్పని పరిస్థితులు అక్కడికి వెళ్తారు మళ్ళీ వస్తారు. So C correct. చాలామంది గ్రామాల నుంచి వలస వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటండి? మెరుగైన జీవనోపాధి కోసం. C correct. భారీ వర్షం వల్ల పొడి భూమిని నీరు ముంచెత్తడాన్ని ఏమంటారు? ఫ్లడ్ కదండి, వరద. నెక్స్ట్ ఫోర్త్ అండి, చిప్కో ఉద్యమంలో కాంట్రాక్టర్లు చెట్లను నరికివేయకుండా గ్రామస్తులు చెట్లను కౌగలించుకున్నారు. అది దేనికి దారితీసింది అంటే అడవులను నాశనం చేయకుండా రక్షించడానికి దారితీసింది. సో బి అంటే ఇక్కడ క్యూ అనేటువంటి ఆప్షన్ క్యూ కరెక్ట్ అండి, బి మరియు బి ఆప్షన్ కరెక్ట్. ఓకేనా, ఓన్లీ క్యూ అనేటువంటిది ఉంది. చిప్కో ఉద్యమం దీనికి దారితీసింది అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, నిర్దిష్ట వృత్తుల వారు ప్రత్యేకంగా ధరించేటువంటి దుస్తులను ఏమని పిలుస్తారు? యూనిఫామ్స్ అండి. ఒక్కసారి తెలుగు అర్థం కాకుండా ఇంగ్లీష్ చదివితే మనకు క్లారిటీ వచ్చింది. సో నెక్స్ట్ సిక్స్త్ అండి, మొక్కల నుంచి తయారు చేయబడేవి ఏంటి? ఆప్షన్స్లో క్యూ కాటన్ షర్ట్ అనేటువంటిది అండి. సో క్యూ ఓన్లీ కరెక్ట్, మిగతా అన్నీ కూడా మొక్కల నుంచి రెడీ కావు కాబట్టి ఏ ఆప్షన్ కరెక్ట్.
కీ ఓన్లీ అని ఇచ్చాడు ఏ ఆప్షన్ సంబంధించి. నెక్స్ట్ ఒంగోలులో ఒక మిల్లులో డైలీ వేజ్గా పనిచేసేటువంటి సీను తన కుటుంబంతో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ పంచుకున్నాడు అనమాట. విజయవాడలో అతను ఒక బెటర్ జాబ్, బెటర్ పేయింగ్ జాబ్ను ఎంచుకున్నాడు. సో వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. మరి ఇది ఏ కారణంతో వాళ్ళు వెళ్తున్నారు అన్నాడు. సో ఆబ్వియస్గా ఇది వలసకు సంబంధించింది. సో వలస. నెక్స్ట్ గ్రామాల నుంచి నగరాల వలసలను తగ్గించడానికి ప్రభుత్వం ఏం చేస్తుందండి? రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తుంది. So eighth D correct answer. Next ninth one, ప్రతి ఒక్కరు పర్యాల పర్యావరణ అనుకూలమైన రీతిలో వ్యవహరించాలి. పండుగల కాలంలో ఈ కింది పద్ధతుల్లో ఏది పర్యావరణ అనుకూలమైనది కాదు? పల్చని ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించాం. ప్లాస్టిక్ ఎట్లా యూజ్ చేసినా అది మంచిది కాదు. మిగతాటన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీనే. నెక్స్ట్ మనం కాగితాన్ని ఎందుకు వృధా చేయకూడదు? ఎందుకు వృధా చేయకూడదండి? కాగితం పేపర్ I mean paper అనేటువంటిది చెట్ల నుంచే తయారవుద్ది. సో నువ్వు ఎక్కువ కాగితాన్ని వాడితే ఎక్కువ చెట్లను నరకాలి కాబట్టి సో చెట్లని ఎక్కువ నరికి వేస్తారు కాబట్టి ఇది కరెక్ట్ రీజన్, అందుకని సి కరెక్ట్ అండి. నెక్స్ట్ లెవెన్త్ వన్, టైర్ ట్యూబ్లో నింపడానికి గాలికి ఉన్న ఏకైక లక్షణం ఏంటండి? గాలి అనేటువంటిది ప్రెజర్ని తీసుకుంటుంది. ఆ ప్రెజర్ అనేటువంటిది నువ్వు దేని ఆకారంలో పెడితే గాలిని సో అది షేప్ అనేటువంటిది వచ్చింది. సో ఇక్కడ సూట్ అయ్యేటువంటి ఆన్సర్ ఏ అండి. నెక్స్ట్ ట్వెల్త్ వన్, నా తండ్రి గురించి నాకు గర్వంగా ఉంది అని ఇలా అన్నాడు. నూలు వస్త్రం తయారు చేసే ప్రక్రియ నాతోటే ప్రారంభమవుతుంది. నాతోటే ప్రారంభమవుతుందంటే రైతుతోటే ఖచ్చితంగా ప్రారంభమవుద్ది కాబట్టి అతను ఒక రైతు. నెక్స్ట్ రవి ఒకప్పుడు మంచి విద్యార్థి ఉండేవాడు మరియు క్రమం తప్పకుండా పాఠశాలకు వెళ్ళేవాడు, కానీ ఇప్పుడు తరచుగా మానేస్తున్నాడంట. సో ఉన్న ఆప్షన్స్లో ఏది రీజన్ అయి ఉండొచ్చు అంటే సో పని కోసం వలస వెళ్తా ఉన్నాడు తను. నెక్స్ట్ ఫోర్టీన్త్ వన్, సౌర వ్యవస్థలో ఉన్నటువంటి ఎయిట్ ప్లానెట్స్లో భూమిని మాత్రమే మనం బ్లూ ప్లానెట్ అంటాం. మరి ఎందుకు అంటే భూమి యొక్క గరిష్ట భాగం లోతైన మహాసముద్రాలతో కప్పబడి ఉండడం వల్ల, అందుకనే దీన్ని నీలి గ్రహం అంటాం, నీళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వన్ చూస్తే వేసవి సెలవుల్లో అమ్మ విజయవాడ ప్రణాళిక వేస్తుందంట. మరి ఎండాకాలము సో వీటిని ప్యాక్ చేస్తారు బట్టలు అంటే ఖచ్చితంగా కాటన్ షర్ట్స్ మరియు షార్ట్స్ని మనం ప్లాన్ చేస్తాం. సో ఫిఫ్టీన్త్ ఇది బి. నెక్స్ట్ సెక్షన్ బిలో సిక్స్టీన్త్ one చూడండి, క్లైమేట్ చేంజ్ యొక్క అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఏమేమి ఉంటాయంటే క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పుల వల్ల చాలా ఎఫెక్ట్స్ వస్తాయి. వాటిలో కొన్ని మనం టూ మార్క్స్ టూ రాయొచ్చు, బట్ ఫోర్ రాసా. Rising sea level, sea level పెరగచ్చు, గ్లోబల్ వార్మింగ్ పెరుగుద్ది, ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ ఉంటాయి, వాటర్ కూడా స్కేర్సిటీ అవుద్ది అనమాట, వాటర్ కూడా దొరకని పరిస్థితి కూడా ఉంటుంది. నెక్స్ట్ సింథటిక్ ఫైబర్స్కి సంబంధించి ఒక త్రీ ఎగ్జాంపుల్స్ అనేటువంటిది అడిగాడు. టూ ఎగ్జాంపుల్స్ నేను నైలాను, రేయాను, పాలిస్టర్ మూడు తీసుకున్నా. Next reasons for migration already text బుక్లో ఉందండి. డైరెక్ట్గా మైగ్రేషన్కి రీజన్స్ ఏంటంటే న్యాచురల్ రీజన్స్ ఉంటాయి, ఎకనామికల్ రీజన్స్ ఉంటాయి. న్యాచురల్ రీజన్స్ కింద ఫ్లడ్స్ అనేటువంటివి, సైక్లోన్, ఎర్త్క్వేక్స్ ఉంటే, ఎకనామికల్ రీజన్స్ కింద జాబ్ ట్రాన్స్ఫర్స్, పావర్టీ అనేటువంటివి వస్తాయండి. నెక్స్ట్ నైన్టీన్త్ వన్ చూసినట్లయితే ఒక పారాగ్రాఫ్ అనేటువంటిది ఇచ్చాడు. So it is said that forest are the lungs of the earth, plants are a primary resource of food for all living organisms. They provide food, clothing, fuel, shelter and many other necessities of life. Trees give us rain and provide habitations for many birds and animals. Trees maintain ecological balance and prevent soil erosion. ఓకేనా? సరే, ఇప్పుడు క్వశ్చన్స్ అనేటువంటి చూద్దాం.
Forest referred as the lungs of the earth, explain. అడవులు భూమి యొక్క ఊపిరితిత్తులు అంటారు, మరి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడు. యాక్చువల్గా దీనికి డైరెక్ట్ ఆన్సర్ ఇందులో అయితే లేదు. సో ఇక్కడ చూడండి, నేను ఆన్సర్ ఏం రాసిన, forest are often called the lungs of the earth because they play a vital role in the planet's respiration process. Similar to human lungs facilitate breathing, they absorb carbon dioxide and release oxygen through the photo photosynthesis, helping to maintain the balance of those of these gases in the atmosphere. So మొక్కలు, సో ఈ అడవులు అనేటువంటి భూమి మీద ఊపిరితిత్తులు అంటున్నాం. సో ఇవి ఉండబట్టే మనకు ఆక్సిజన్ లభిస్తుందండి, ఎందుకంటే ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటాయి మొక్కలు. సో అందుకని ఇవి కార్బన్ డైఆక్సైడ్ మొదలు మనం వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. దీన్ని మనం ఫోటోసింథసిస్ అంటాము. సో ఈ ప్రక్రియ అడవుల్లో ఉండేటువంటి చాలా చెట్ల ద్వారానే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి దీన్ని మనము లంగ్స్తో పోలుస్తాం, మన యొక్క ఊపిరితిత్తులతో పోలుస్తాం అడవుల్ని. అడవులు లేకపోతే మానవ జాతి మనుగడే ఉండదు. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి. So write any four sentences to support the statement. Sorry, ఇంకా సెకండ్ సెకండ్ క్వశ్చన్ ఇది కాదండి, ట్వంటీ ఎయిత్ క్వశ్చన్. సో చూడండి second question, write any two ways in which trees can be protected in your school. మీ స్కూల్లో ఉన్నటువంటి మొక్కల్ని ప్రొటెక్ట్ చేయడం కోసము ఒక రెండు దారులు చెప్పమన్నాడు. By providing tree guards, tree guards ఏర్పాటు చేస్తే ఎవరు కూడా పిల్లలు వాటిని పాడు చేయకుండా ఉంటారు. By explaining how trees help us, ఏ విధంగా మొక్కలు మనకు, చెట్లు ఏ విధంగా హెల్ప్ అవుతాయి అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాటికి ఉపయోగాలు తెలుసుకుంటే ఖచ్చితంగా వాటిని ఎవరు కూడా పాడు చేయరు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ చూద్దాం. ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, clothes helps us clothes help us in different ways. మనకు బట్టలు చాలా రకాలుగా యూజ్ అవుతాయి. సో వాటికి సంబంధించి సపోర్టింగ్గా ఒక నాలుగు స్టేట్మెంట్స్ రాయమని అడిగాడు. చూడండి, we need clothes because they protect us from heat, cold, rain. చలి నుంచి, వర్షాన్ని నుంచి, వేడి నుంచి రక్షణిస్తాయి బట్టలు. స్వెట్ని పీల్చుకుంటాయి, మనల్ని చల్లగా ఉండేటట్లు చేస్తాయి. మనకు జెమ్స్ నుంచి, ఇన్సెక్ట్ బయట నుంచి, డస్ట్ నుంచి, పొల్యూషన్ నుంచి కూడా మనకు ఈ క్లోత్స్ అనేటువంటివి రక్షణగా ఉంటాయి. They make us look smart. బట్టలు వేసుకోవడం వల్ల మనం స్మార్ట్గా కూడా కనిపిస్తామన్నమాట. ఓకేనా? Next twenty first maybe last question అండి ఇది. ఇక్కడ రెండు మనకు చార్ట్స్, పై చార్ట్స్ అనేటువంటివి ఉన్నాయండి. ఇక్కడ రాముస్ ఫ్యామిలీ ఉంది, లక్ష్మీస్ ఫ్యామిలీ ఉంది. సో వీటిలలో బడ్జెట్ ప్రకారము మంచి ప్రాపర్ ఎకనామిక్ ప్లానింగ్ ఉన్నటువంటి ఫ్యామిలీ ఎవరిది అని అడిగారు. మూడు వాక్యాలు రాయమన్నాడు. ఖచ్చితంగా రాముస్ ఫ్యామిలీ ఇదే. ఎందుకు రాముస్ ఫ్యామిలీ అని చెప్తున్నానంటే చూడండి, ఎవరైతే ఎక్కువ పొదుపు చేస్తారో, సేవింగ్స్కి ఎవరైతే ఎక్కువ ఖర్చు పెడతారో వాళ్ళు ఖచ్చితంగా ఒక బెస్ట్ ఎకనామిక్ ప్లానింగ్ అనేటువంటిది ఉంటుంది. So Ramu's family thirty percent saving చేస్తే వీళ్ళు లక్ష్మీస్ ఫ్యామిలీ ఫిఫ్టీన్ పర్సెంటే చేస్తున్నారు. ఇది ఒక డిఫరెన్స్. నెక్స్ట్ రాముస్ ఫ్యామిలీ లగ్జరీస్కి ట్వంటీ పర్సెంట్ అయితే లక్ష్మీస్ ఫ్యామిలీ ఫార్టీ పర్సెంట్ ఖర్చు చేస్తున్నారు. ఇది కూడా ఒక డ్రాబ్యాక్ లక్ష్మీ ఫ్యామిలీ వాళ్ళకి. నెక్స్ట్ ఫుడ్ విషయంలో రాముస్ ఫ్యామిలీ థర్టీ పర్సెంట్ ఖర్చు చేస్తున్నారు. ఏదైనా తిండి ముఖ్యం, ప్రాపర్ ఫుడ్ తింటేనే ప్రాపర్ హెల్త్ అనేటువంటిది మనం మెయింటైన్ చేయగలం. సో ఫుడ్కి రాముస్ ఫ్యామిలీ థర్టీ పర్సెంట్ ఖర్చు పెడితే Lakshmi's family only twenty five percent ఖర్చు పెడతా ఉన్నారు. సో ఓకేనా, ఇవి రీజన్స్. సో నేను వాటిని పాయింట్స్ రూపంలో రాసా. Ramu's family has a proper economic planning. They are spending five percent extra on food, which is good. So ఫుడ్కి ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఇది ఒక మంచి ఆస్పెక్ట్ అనమాట. Next, Ramu's family spends twenty percent on luxuries, whereas Lakshmi's family is spending forty percent on it. Ramu వాళ్ళు లగ్జరీస్కి ట్వంటీ పర్సెంట్ పెడితే లక్ష్మి వాళ్ళు ఫార్టీ పర్సెంట్ పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. లగ్జరీస్ ఎంత తగ్గించుకుంటే మన ప్లాన్ అంత బాగుంటుంది. Next, Ramu's family savings are very good. Ramu's family యొక్క సేవింగ్స్ అనేటువంటి చాలా బాగున్నాయి. They save thirty percent of their income, whereas Lakshmi's family saving only fifteen percent. So వీళ్ళు డబల్ సేవ్ చేస్తున్నారు అనమాట. సో ఇది ఒక మంచి ప్లాను. ఓకేనండి. సో ఇవి ఫ్రెండ్స్ మనకు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కు సంబంధించిన ఈవీఎస్ ఆన్సర్స్ అంటే కీస్ మరి క్వశ్చన్ ఆన్సర్స్ అనమాట. సో ఇది ఈరోజు మన వీడియో. మరొకసారి మరొక వీడియోలో మరొక కాన్సెప్ట్తో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.